పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా అత్యధిక మెజారిటీతో విజయం సాధించిన పేరాబత్తుల రాజశేఖరం గారికి ఆకివీడు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు మోటుపల్లి రామవరప్రసాద్ ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. తరువాత కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి సంబరాలు జరిపారు. Chandrababu Naidu, A P deputy speaker, Undi M L A Kanumuri Raghurama Krishnaraju, M L C Perabathula Rajasekharam గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. పట్టభద్రులకు, ఉపాధ్యాయులకు పూలదండలు వేసి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ అత్యధిక మెజారిటీని ఇచ్చినటువంటి పట్టభద్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ, మరి గడిచిన తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వ పాలనకు ఈ యొక్క భారీ విజయం ఒక మచ్చు తునక. మరి గడిచిన తొమ్మిది నెలలుగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలోని పరిపాలనని గాడిలోకి పెడుతూ అభివృద్ధి దిశగా ఈ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ మరి ఇటు పోలవరం, అటు అమరావతిని, అలాగే అనేకమైనటువంటి పరిశ్రమల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి తద్వారా పట్టభద్రులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా చేస్తున్నటువంటి ప్రయత్నాలకు మరి అదేవిధంగా డిఎస్సిపై మరి అపార నమ్మకంతో మరి ప్రభుత్వం యొక్క ప్రకటన విశ్వసించినటువంటి పట్టభద్రులకు మరి అందరికీ కూడా ఈ సంద ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా తోడ్పాటునివ్వాలని, అలాగే ఈ విజయానికి కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి ఉండి శాసనసభ్యులు శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, అలాగే వారి తనయుడు భరత్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. మరి ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఘనమైన మెజార్టీతో మరి గెలవటం జరిగింది. మరి ఈ కారణానికి ఈ గెలవడానికి అత్యధిక మెజార్టీ రావడానికి బాధ్యులైనటువంటి పట్టభద్రులందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మరి మా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి ఎంతో కష్టపడి మరి మెజార్టీ రావడానికి కారణంగా భావించున్నాం. అందరూ కూడా చాలా ఎటువంటి శక్తికి మించి కూడా కష్టపడి మెజార్టీ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మరి ఇదే కాన్స్టిట్యున్సీలో రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ప్రభుత్వాన్ని కాదని కూడా మరి పట్టభద్రులు గెలిపించడం జరిగింది. అప్పుడు కూడా ఈ రెండు ఎమ్మెల్సీలు కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం గెలుచుకోవడం జరిగింది. మరి పట్టభద్రులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చేసిన సేవలకు మరి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ అన్ని విధాలా కూడా మేము వారికి సహాయ సహకారాలు మా గవర్నమెంట్ అందిస్తుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా మరి ఇదే కృషి కొనసాగించి మన ప్రభుత్వం కొల్లగొట్టేసిన ప్రభుత్వం నుంచి మళ్ళీ ఈ రోజున ఆర్థికంగా భవిష్య ఆర్థికంగా కోలుకుంటుందంటే మరి నిజంగా అది చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతుంది. కాబట్టి ఆయన్ని కొంచెం ఆశీర్వదించి ఖచ్చితంగా మళ్ళీ పాత తెలుగుదేశం పార్టీ టైపులో అందరూ కూడా కార్యకర్తలు కష్టపడి అందరం కూడా ఈ ఘన విజయానికి ప్రతి ఘన విజయానికి కూడా తోడ్పడాలని, అలాగే కూటమి అందరూ కూడా కష్టపడి పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మొన్న ఇరవై ఏడో తారీఖు జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో మంచి మెజారిటీతో ఉత్తీర్ణ సాధించ జరిగింది. అయితే ఈరోజు గడిచిన ఎనిమిది నెలల్లో ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ అనేక రకాల విమర్శలు చేస్తూ ఉంటే ఈ విమర్శలు అన్నింటినీ కూడా తిప్పికొట్టి మన రాష్ట్రంలో ఇటు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు నాలుగు జిల్లాల్లో కూడా పట్టభద్రులు అందరూ కూడా ఘనమైన మెజార్టీని కూటమి ఇవ్వడం జరిగింది. దీని అర్థం ప్రభుత్వం మంచి పనితీరులో నడుస్తుందని చెప్పని వాళ్ళు చెప్పగానే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా ఆకివీడు మండలంలో రెండు వేల పైసలకు ఓట్లుంటే అహర్నిశలు కష్టపడి మండల అధ్యక్షుడు బడుగు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా అటు జనసేన కానీ, ఇటు తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి అత్యధిక ఓటు శాతం నమోదయ్యే విధంగా కృషి కృషి చేయడం జరిగింది. ఇది అటు జిల్లాలోనే జరిగిన పర్సంటేజ్ కన్నా ఇక్కడ ఆకివీడు మండలం అత్యధిక పర్సంటేజ్ రావడం, అది ఇక్కడ మనం చేసి చేసిన కార్యకర్తలు చేసిన వర్క్ నిబద్ధత అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
పట్టభద్రుల ఎమ్మెల్సీగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు అఖండ మెజారిటీతో గెలిపించిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం మరొకసారి ఉమ్మడి ప్రభుత్వం యొక్క పనితనాన్ని, ప్రజల్లో ఈ ఉమ్మడి పార్టీపై ఉన్న అభిమానాన్ని అందరికీ తెలియజేసిందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది హోరాహోరీగా జరిగింది. ఈ హోరాహోరీ ఎలక్షన్లో మన నాయకులైన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దీన్ని చాలా క్రియాశీలకంగా తీసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో కార్యకర్తల్ని బాగా ఉపయోగించుకుని ఈ విజయానికి కారకులయ్యారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధినాయకులకు, జనసేన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు మా భారతీయ జనతా పార్టీ కేంద్ర కార్యవర్గానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.